మన స్కూల్ నుంచి కూడా తీసుకుపోయాను చాలా మందిని. First P T sir sixth class, మేము ఉన్న సిక్స్త్ క్లాస్లో వచ్చేసిండు. మేము వరకు ఇక్కడ టాయిలెట్స్లో మేము బయటకు అవుట్ సైడ్ పోయి వచ్చేది. మేము ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయితే పీటీ సార్ పెద్ద ఆయిల్ బ్యాగ్ అందుకని ఆ గేటు ముందర నిల్చొని కొట్టేది అందరినీ. అది అప్పుడు మేము సార్ని తిట్టుకునేది. సిక్స్త్ క్లాస్ మేము అప్పుడు సార్ కొత్తలో వచ్చే కొత్తలో వచ్చిండు, ఘోరంగా కొట్టేది పీటీ సార్ అప్పుడు. అది అప్పుడు మాకు డిసిప్లిన్ అప్పటి నుంచి మాకు స్టార్ట్ అయింది డిసిప్లిన్. అంతకుముందు అంతకుముందు ఉన్న వాళ్ళైనా టాయిలెట్స్ బయటకు వచ్చి థర్డ్ పీరియడ్ ఇంటర్వెల్ తర్వాత ఒక half an hour one hour లేట్గా వచ్చేది క్లాస్లో, వన్ ఒక పీరియడే లేట్గా వచ్చేది. అది వరకు అయితే పీటీ సార్ వచ్చినాక ఒక వన్ మంత్లోనే correct time to time period ఎవరైనా లేట్ కాకుండా చూసుకునేది పీటీ సార్. ఫస్ట్ అది మంచి డిసిప్లిన్ నేర్పించిన విద్యార్థులకు అయితే. నెక్స్ట్ హెయిర్ స్టైల్, మేము ఉన్నప్పుడైతే ఎవరైనా వేరే హెయిర్ స్టైల్ కొట్టుకొచ్చుకుంటే ట్రిమ్మర్ తీసుకొచ్చి సార్ ఇక్కడనే కటింగ్ చేసేది. అప్పంచల్లి ఈ సిక్స్ ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అయితే ఎవ్వరు అందరు మంచి హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసిండ్రు. ఇప్పుడున్న పీటీ సార్ కూడా పిల్లలను ఈ సైడ్ కటింగ్ కాకుండా నార్మల్గా స్కూల్లో విద్యార్థులు ఎలా అయితే కటింగ్ చేసుకోవాలో అలా డిసిప్లిన్గా ఉంచాలని ఇప్పుడున్న పీటీ సార్ కోరుకుంటున్నా పాత విద్యార్థిగా. మా తెలుగు సార్ గురించి చెప్పాలంటే ఫస్ట్ సార్ సార్ క్లాస్ చెప్తానే మేము అందరం ఏవో జోక్స్ చేసుకునేది, నవ్వేది, సరిగ్గా తెలుగు వినపోయేది. మేము ఈ సిక్స్త్ క్లాస్ ఇక్కడికి వచ్చినప్పటికి మాకు సరిగ్గా ఆలు రాకపోయేది. మేము నార్మల్గా ప్రైవేట్ స్కూల్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చినాము. కానీ తెలుగు సార్ ఇక్కడికి వచ్చినాక మాకు ఆలు కాంచెల్లి రాయడం ఎలా, చదవడం ఎలా ప్రతి ఒక్కరిని మస్తు గైడ్ చేసిండు తెలుగు సారు. తెలుగు సార్ గురించి ఎన్ని చెప్పుకుని తక్కువనే, ఎందుకంటే నార్మల్గా ఇక్కడ మేము వచ్చిన మా క్లాస్లో మ్యాక్సిమం తెలుగు ఎవరికి రాకపోయేది, ఎవరికొకరికి ఎవరికొకరు వచ్చేది. కాకపోతే తెలుగు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే తెలుగు అంత పర్ఫెక్ట్గా రావడానికి కారణం అయితే మన దామోదర్ సారే. అది ఎవరు అవునన్నా కాదని నాకైతే ఉంది. ఎందుకంటే స్కూల్ వచ్చినా నాకు ఆలు రాబోయే దామోదర్ సార్ అలా వచ్చినప్పుడు నేను ఎగ్జామ్ డిగ్రీ తెలుగు మీడియం తీసుకొని తెలుగు ఎగ్జామ్స్ రాసే అంత పర్ఫెక్ట్గా అయిపోయినా. అది Damodar sir credit. Thank you sir. Hindi Hindi madam గురించి చెప్పాలంటే మేడం వచ్చిన మేము కూడా ప్రైవేట్ స్కూల్లో చదువుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఆరు దేవులు మాకు కనీసం అక్కడ బేసిక్స్ కూడా అక్కడ ఎవరికి నేర్పోలే ఫిఫ్త్ క్లాస్ దాకా. కాకపోతే ఇక్కడికి వచ్చిన కానీ మేడం ఆరు కానీ తలగడ దీర్ఘాలు గుణింతాలు ప్రతి ఒక్కటి హిందీ మేడం నేర్పింది. ఆ క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా హిందీ మేడంకే. హిందీలో ఈరోజు మేము ఎగ్జామ్ రాయగలుగుతున్నాం అన్న, సాంస్క్రిట్ రాయగలుగుతున్నాం అన్న ఖచ్చితంగా హిందీ మేడం కృషి వల్లనే మాకు ఈ రోజు హిందీ కూడా పర్ఫెక్ట్ ఉన్నాము. కాకపోతే మేడం క్లాసులు మేము మేడం చెప్తాను మేము ఏదో ఒకటి జోకులు వేసుకునేది, సరిగ్గా క్లాసులు వినపోయేది. కానీ ఆ రోజు ఇంకా బాగా క్లాసులు ఏంటి, ఈరోజు హైదరాబాద్ అటు ఇటు వెళ్ళినప్పుడు హిందీ ఎంత అవసరమో ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడున్న విద్యార్థులైనా హిందీ కొంచెం హిందీ అవసరం లేదు, మాకెందుకు హిందీ అవసరం అనుకుంటే మీరు ఖచ్చితంగా ఇంటర్ డిగ్రీ టైంలో హైదరాబాద్ వెళ్తే మీకు ఖచ్చితంగా హిందీ కావాల్సి ఉంటుంది. ఏమైనా షాప్లలో వెళ్ళినా మీకు హిందీ కావాల్సి ఉంటుంది. హిందీని మీరు ఎవరు పట్టించుకుంటారు, ఒకటే పీరియడ్ కదా ఏంది అనుకుంటారు. కానీ మీరు ఈ లోకల్ నుంచి బయటికి వెళ్తే ఖచ్చితంగా హిందీ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న పిల్లలు అయితే ఖచ్చితంగా హిందీ నేర్చుకోండి. హిందీని కొంచెం నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడున్న హిందీ మేడానికి కూడా నా సజెషన్ అదే, కొంచెం మేడం పిల్లలు కొంచెం హిందీ నేర్పండి మేడం. మా మేడం అయితే వరకు మేము చూసినాం కాబట్టి మాకు బాగానే నేర్పింది. Thank you madam. Thank you.